హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ మూడు కుచ్చుల టోపీ. ఈ కథను రచించిన వారు టి సుందరమ్మ గారు. మూడు కుచ్చుల టోపీ. సింహళ దేశంలో నిరుపేదవాడొకడుండేవాడు. వాడికొక ధర్మాత్ముడు ఒక కోడెదూడను దానం చేశాడు. పేదవాడు ఆ కోడెదూడను అమ్ముదామని దాన్ని తీసుకుని నిర్జనమైన కాలిబాటన నడిచిపోతుండగా ముగ్గురు అల్లరి వెధవలు ఎదురుపడి, ఏయ్, ఎక్కడికి పోతున్నావు అని అడిగారు. ఈ కోడెదూడను అమ్ముకోబోతున్నాను అన్నాడు పేదవాడు. అది మేక అయితే కోడెదూడ అంటావేమిటి అని వాళ్ళు అన్నారు. ఇది మేక ఎందుకయింది, దూడే, ఇంకా వయసు రాలేదు అన్నాడు పేదవాడు. మమ్మల్ని చూస్తే నీకు వేళాకోళంగా ఉన్నట్టుందే, మాకు మేక ఏదో దూడ ఏదో తెలియదనా నీ ఉద్దేశం? దీన్ని ఎక్కడికో ఎందుకు తీసుకుపోతావు? మూడు రూపాయలు ఇస్తాం, మాకే అమ్మేయి, ఇది అంతకన్నా చెయ్యదు అన్నారు అల్లరి వెధవలు. వాళ్ళు రౌడీల్లాగున్నారని, ఒంటరివాడైన తనను వాళ్ళు ఆ నిర్జన ప్రదేశంలో ఏమైనా చెయ్యగలరని అనుకుని పేదవాడు తన దూడను వాళ్లకు నాలుగు రూపాయలకు అమ్మటానికి సిద్ధమయ్యాడు. వాళ్ళు వాడికి నాలుగు రూపాయలు ఇచ్చి దూడను తోలుకుపోసాగారు. దొంగ వెధవలు నన్ను భలే మోసం చేశారు, ఇందుకు ఏ విధంగానైనా వీళ్ల మీద పగ తీర్చుకోవాలి అనుకుని పేదవాడు వాళ్ళ వెనకే పరిగెత్తుకుపోయి, నేను దిక్కులేని వాణ్ణి, నన్ను మీ వెంటనే ఉండనివ్వండి, మీరు చెప్పినదెల్లా చేస్తూ మీ సేవలో ఉంటాను అన్నాడు. యువకులు ఇందుకు సమ్మతించి పేదవాణ్ణి తమ వెంట ఉండనిచ్చారు. అందుకు వాళ్ళు చింతించవలసిన అవసరం కలగలేదు. ఎందుకంటే పేదవాడు వాళ్లకు అడ్డమైన చాకిరీ చేసి చాలా సుఖంగా జరిగేటట్టు చేశాడు. ఇలా కొన్నాళ్లు గడిచాక ఆ పేదవాడు మూడు కుచ్చుల టోపీ ఒకటి నెత్తిన పెట్టుకుని యువకుల వద్దకు వచ్చాడు. ఆ టోపీని చూసి ముగ్గురు విరగబడి నవ్వసాగారు. ఈ టోపీ మహత్తు తెలిసినట్టయితే దాన్ని చూసి మీరింతగా నవ్వరు అన్నాడు పేదవాడు. దాని మహత్తేమిటో నువ్వే చెప్పు, తెలుసుకుంటాం అన్నారు యువకులు. ఈ టోపీ పెట్టుకుని ఎక్కడికి వెళ్ళినా నాకు కడుపు నిండా తిండి, అంతులేని మర్యాద జరుగుతుంది. నా జీవితం రాజోపచారంగా జరగటానికి ఈ ఒక్క టోపీ చాలు అన్నాడు పేదవాడు. ఎవరు నమ్ముతారు నీ కబుర్లు? నీ టోపీ మహత్తు రుజువు చేయగలవా అని యువకులు పేదవాణ్ణి అడిగారు. రేపు ఉదయమే మీరు దీని ప్రభావం చూద్దురుగాని అన్నాడు పేదవాడు. ఆ రాత్రే వాడు ఊళ్ళోని రెండు భోజనశాలలకు వెళ్ళి తన దగ్గర ఉన్న డబ్బు భోజనశాలల యజమానులకిచ్చి తాను తన మిత్రులు వస్తే ఎలా ప్రవర్తించాలో చెప్పాడు.
మర్నాడు ఉదయం వాడు ముగ్గురు యువకులను వెంటబెట్టుకుని ఒక భోజనశాలకు వెళ్ళాడు. యజమాని ఎదురు వచ్చి దయచేయండి, దయచేయండి అని మర్యాద చేసి నలుగురిని భోజనశాల సావడికి తీసుకుపోయాడు. నాకు నా మిత్రులకు మంచి భోజనం కావాలి అన్నాడు పేదవాడు. భోజనశాల యజమాని నలుగురికి సుష్టుగా భోజనం పెట్టి వాళ్ళు వచ్చేసేటప్పుడు పేదవాడితో, అయ్యా, దయవుంచి తమరు ఇక్కడికి తరచుగా వస్తూ ఉండాలి అని వేడుకున్నాడు. ఇది చూసి ముగ్గురు యువకులు ఆశ్చర్యపోయారు. అన్నం అమ్ముకునే వృత్తి గలవాడు నలుగురికి భోజనం పెట్టి డబ్బు అడగకపోవడమే గాక మళ్ళీ రమ్మంటున్నాడు. ఇది మూడు కుచ్చుల టోపీ మహిమే అయి ఉంటుందా అని వాళ్ళు అనుకున్నారు. ఆ సాయంకాలం పేదవాడు ఆ ముగ్గురు యువకులను మరొక భోజనశాలకు తీసుకుపోయాడు. అక్కడ కూడా వాళ్లకు ఇంత మర్యాద జరిగింది. భోజనశాల యజమాని వాళ్లను సాగనంపుతూ పేదవాడితో, తమరు అప్పుడప్పుడు వచ్చి భోజనం చెయ్యకపోతే నేను చాలా బాధపడతాను అన్నాడు. యువకుల సందేహం తీరింది. ఆ కుచ్చుల టోపీ నిజంగా మహిమగలదే. దాన్ని తమకు ఏ కాడికైనా అమ్మమని వాళ్ళు పేదవాణ్ణి వేధించసాగారు. దీన్ని అమ్మనా? అమ్మితే నాగతి ఏం కాను అన్నాడు పేదవాడు. ఒరేయ్, మా దగ్గరున్నదంతా ఇచ్చేస్తాం, దీన్ని మాకు అమ్మెయ్యి అని యువకులు పేదవాణ్ణి బతిమాలుకున్నారు. చివరకు వాడు, మీరు చాలా మంచివాళ్లు గనక మీకీ టోపీ అమ్ముతాను అని వాళ్ళ దగ్గర ఉన్న డబ్బంతా తీసుకుని వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం ముగ్గురు యువకులు కుచ్చుల టోపీ తమ వెంట తీసుకుని భోజనశాలకు వెళ్ళి చక్కగా భోజనం చేశారు. వాళ్ళు వచ్చేస్తుంటే భోజనశాల యజమాని డబ్బులివ్వమని నిలవేశాడు. వాళ్ళు నిర్ఘాంతపోయి డబ్బు దేనికి అన్నారు. యజమాని వాళ్లను దొంగలని, మోసగాళ్లని నానా తిట్లు తిట్టి డబ్బు వసూలు చేసి మరీ పోనిచ్చాడు. వాళ్ళు ఇవతలికి వచ్చి, ఈ టోపీని ఎవరో ఒకరు నెత్తిన పెట్టుకుంటే గాని దీని మహిమ తెలియదు అనుకున్నారు. ఆ రాత్రి వారిలో ఒకడు ఆ టోపీ నెత్తిన పెట్టుకున్నాడు. ముగ్గురూ కలిసి రెండో భోజనశాలకు వెళ్ళి సుఖంగా భోజనం చేశారు. వాళ్ళు డబ్బు ఇవ్వకుండా వచ్చేస్తుంటే అక్కడి యజమాని కూడా అటకాయించాడు. వాళ్ళ దగ్గర డబ్బు లేదు. భోజనశాలవాడు వాళ్లను మెత్తగా తన్నించి వదిలిపెట్టాడు. బీదవాణ్ణి మోసం చేసినందుకు వాడు తమకు తగిన ప్రాయశ్చిత్తమే చేశాడని యువకులు తెలుసుకున్నారు. ఇదండి మూడు కుచ్చుల టోపీ కథ.
ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. విదూషకుడు అనే కథ విందాం. ఆమందకం అనే చిన్న దేశాన్ని చంద్రపాలుడు అనే రాజు పాలించేవాడు. ఆయన ఆస్థాన విదూషకుడైన ఆనందుడితో చదరంగం ఆడేవాడు. అందులో రాజే ఎప్పుడూ గెలుస్తూ ఉండేవాడు. ఒకనాడు రాజు ఏదో పరధ్యానంలో ఉండి చదరంగం ఆడుతూ విదూషకుడి చేతిలో ఓడిపోయాడు. ఆయన చదరంగం బల్లను ఒక్క తన్ను తన్ని లేచి వెళ్ళాడు. ఆయన తిన్నగా స్నానగృహానికి వెళ్ళి తొందరపాటులో గంగాళాన్ని తన్నాడు. కాలివేళ్లు నలిగి బాధ పెట్టాయి. ఆ గంగాళాన్ని అక్కడ పెట్టిన వాళ్లను బంధించమని ఉత్తర్విచ్చాడు. స్నానం చేసి రాజు దుస్తులు ధరించుకోవటానికి వచ్చాడు. రాజుగారు చొక్కా తొడుక్కుని విసురుగా పటకా బిగించుకోవటంలో ఆ పటకా కాస్త తెగింది. ఆయన తన దుస్తులు అమర్చే అధికారిని నిర్బంధించమన్నాడు. చాలాసేపుగా రాజుగారిలో క్షణక్షణానికి పెరిగిపోతున్న కోపాన్ని చూసి పాదరక్షల బంట్రోతు వణికిపోతూ వచ్చి రాజుగారి పాదరక్షలను ఆయన కాళ్ల ముందు పెట్టాడు. అయితే వాడు ఆ కంగారులో కుడికాలి ముందు ఎడమకాలి పాదరక్ష, ఎడమకాలి ముందు కుడికాలి పాదరక్ష ఉంచాడు. ఇదే సమయంలో అవతలి గదిలో విదూషకుడు తాను రాజుగారిని చదరంగంలో ఓడించిన సంగతి గురించి గర్వంగా చెబుతూ ఉండటం వినిపించింది. రాజుగారి కోపం తారాస్థాయికి అందుకున్నది. ఆయన దళాధిపతిని పిలిచి పాదరక్షల బంట్రోతును విదూషకుణ్ణి కూడా బంధించమన్నాడు. అరఘడియలో దళాధిపతి తాను బంధించిన నలుగురిని తెచ్చి రాజు ఎదుట పెట్టాడు. వీళ్ళ నలుగురిని రేపు ఉరి తీయించు అన్నాడు రాజు. కానీ మర్నాడు ఉదయానికి రాజుగారి కోపం అంతా చప్పగా చల్లారిపోయింది. ఆయన నలుగురు ఖైదీలను తన వద్దకు రప్పించి, మిమ్మల్ని నలుగురిని ఉరి తీయించడం నాకు ఇష్టం లేదు. మీలో ఎవరైనా ఉరిశిక్ష పడటానికి ముందుకు వచ్చేటట్టుంటే మిగిలిన ముగ్గురిని వదిలేస్తాను అన్నాడు. విదూషకుడు చప్పున ముందుకు వచ్చి, మహారాజా, వీళ్ళు ముగ్గురు పెళ్ళాం పిల్లలు గలవాళ్ళు. నేనంటే ఒంటరిగాణ్ణి. నన్ను ఉరి తీయించి వీళ్లను వదిలేయండి అన్నాడు. రాజుగారు మిగిలిన ముగ్గురిని వదిలేసి విదూషకుడితో, నువ్వు ఎందుకని పెళ్లి చేసుకున్నావు కావు అన్నాడు. మహారాజా, డబ్బులేని నన్ను ఎవరు చేసుకుంటారు? అయితే నాదొక్క మనవి. నాకు కర్మ చేయటానికి, ఏటా నాకు శ్రాద్ధం పెట్టటానికి ఒక కొడుకు పుట్టినదాకా నా శిక్ష వాయిదా వెయ్యండి అన్నాడు విదూషకుడు. రాజు తనలో తాను నవ్వుకుని విదూషకుడికి తన ఖర్చుతో పెళ్లి జరిపించాడు. ఏడాది గిర్రున తిరిగేసరికి విదూషకుడికి ఒక కొడుకు కలిగాడు. రాజుగారు విదూషకుడితో, నీకిప్పుడు కొడుకు పుట్టాడు గదా, ఉరిశిక్ష అమలు చేయమన్నావా అన్నాడు. అది ఎలా కుదురుతుంది మహారాజా? ఆనాడు వాళ్ళు ముగ్గురు పెళ్ళాం పిల్లలు గలవారని గదా వాళ్లను వదిలేయటం జరిగింది. ఇప్పుడు నేను పెళ్ళాం పిల్లలు గలవాణ్ణే, నన్ను వదిలేయండి అన్నాడు విదూషకుడు. రాజు నవ్వి, అయితే నిన్ను క్షమించానులే అన్నాడు.
ఇదండి విదూషకుడు అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.